Welcome to Vidhwamsam Files. ముఖ్యమంత్రి జగన్ రాజధాని ఆట ఎలా ఆడింది చూద్దాం ఈ వీడియోలో. rajadhaniamaravthi విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసింది నయవంచనకు కొత్త అర్థం చెప్పడం. ప్రతిపక్షంలో ఉండగా ఆయన amaravathi లో రాజధాని ఏర్పాటును శాసనసభలో స్వయంగా సమర్థించారు. ప్రాంతాల మధ్య చిచ్చు రగిలించడం ఇష్టం లేక amaravathi ని మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నామని అన్నారు. అధినేత అంతరంగం గ్రహించిన వైసీపీ శ్రేణులు తాము అధికారంలోకి వచ్చినా కూడా రాజధాని మారదన్న మాటను పదే పదే వల్లివేశాయి. నాయకులు పోటీలు పడి నాటకం ఆడారు. సినిమా రంగం నుంచి వచ్చిన ఆర్కే రోజా మొదలుకుని అధ్యాపక నేపథ్యం నుంచి వచ్చిన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వరకు అందరూ యథాశక్తి నటించారు. నాటకం రక్తి కట్టించారు. ఇంకా ఏమైనా అనుమానాలు అనుమానాలు మిగిలితే వాటి నివృత్తి కోసం అన్నట్లు జగన్ తాడేపల్లిలో ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకుని ఎన్నికల ముందు గృహప్రవేశం చేశారు. చూశారా, మా నాయకుడు రాజధానిలో ఇల్లు కట్టుకున్నాడు, మీ నాయకుడికి రాజధానిలో సొంత ఇల్లన్నా లేకపోయా అంటూ వైసీపీ నేతలు నానా యాగి చేశారు. ఇదంతా కూడా amaravathi పై కడుపులో కసి దాచుకొని నడిపిస్తున్న నాటకమని ఎవరూ గ్రహించలేకపోయారు. నూతన రాష్ట్రానికి రాజధానిగా పురుడు పోసుకున్న నగరాన్ని ఐదేళ్ల తర్వాత వచ్చిన కొత్త పాలకులు పాడు పెడతారని, అప్పటికే పెట్టుబడులు పెట్టిన వేల కోట్ల ప్రజాధనాన్ని ప్రకృతి దయాదాక్షిణ్యాలకు వదిలి మరో చోటుకు వెళతారని అసలు అనుమానమే రాకూడదు కదా జనానికి. కానీ వచ్చింది. అయితే ఆ అనుమానాల్ని పటాపంచలు చేయగలిగారు. జగన్ ఘనతో, ప్రశాంత్ కిషోర్ చాతుర్యమో తెలియదు కానీ మొత్తం మీద ప్రజలను నమ్మించగలిగారు. ఎంతలా అంటే రాజధాని గ్రామాలు ఉన్న రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు గెలిచారు. గెలిచి అధికారం చేపట్టిన తర్వాత అసలు రంగు చూపించడం మొదలుపెట్టారు. ఒకరు amaravathi ని శ్మశానం అన్నారు, మరొకరు ఎడారి అన్నారు, ఇంకొకరు ముంపు ప్రాంతం అన్నారు. అందరూ కలిసి amaravathi అంతా రియల్ ఎస్టేట్ మోసమని, గ్రాఫిక్స్ మాయాజాలమని సమిష్టిగా బుకాయించారు. ఇంత చెడ్డతనాన్ని ఒకే చోట సమీకరించడం జగన్ గొప్పతనం కిందే చెప్పుకోవాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ లోగిల్లో పోగుపడిన చెడ్డతనానికి బోలెడని ఉదాహరణలున్నాయి. కానీ amaravathi విషయంలో ఆ పార్టీ శ్రేణులు ప్రదర్శిస్తున్న దివాళాకోరుతనానికి మాత్రం సాటి లేదు. భారతదేశంలోని అన్ని పార్టీల్లోనూ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక చోట తక్కువ ఎక్కువ అవాంఛనీయ ధోరణులు కనబడడం కద్దు. కానీ స్వతంత్ర భారత చరిత్రలో వైసీపీ అంతటి దుర్మార్గపు రాజకీయాల పార్టీ మరొకటి కానరాదు. ప్రతిపక్షంలో ఉండగా amaravathi ని సమర్థించి అధికారంలోకి రాగానే ప్లేట్ ఫిరాయించి అసెంబ్లీ ఇక్కడే ఉంటుంది కాబట్టి రాజధానిని తరలించడం లేదని బుకాయించడం దుర్మార్గం కాదు, దుర్మార్గం నర. లేదంటే మరేదైనా కొత్త పదం కనుక్కోవాలి. రాజధానిగా amaravathi ని నాడు సమర్థించి తర్వాత మాట మార్చినందుకు తాను ప్రజలకు జవాబు ఇవ్వాల్సి ఉంటుందని జగన్ అనుకోరు. నాడు డజన్ల సార్లు ఇచ్చిన హామీలకు వ్యతిరేకంగా నేడు ఎందుకు ప్లేటు ఫిరాయించాల్సి వచ్చింది జనానికి వివరించాల్సిన బాధ్యత తమపై ఉందని జగన్ అనుచరగణం అనుకోరు. ఈ విషయంలో జగన్ చేసింది ఇంకా చేస్తున్నది ఫక్తు నయవంచన, మంచి ఏ క్లాస్ నయవంచన, అత్యంత దారుణమైన దగ. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో ఈ తరహా కపట రాజకీయం చేసిన వ్యక్తి మనకు మరొకరు కనబడరు. జగన్ దయకు పాత్రలు కాకపోతే వైసీపీలో పుట్టగతులుండవు కాబట్టి ఆయన అనుచరగణం అదే కాపట్యాన్ని ఒక కళగా అభ్యసిస్తూ ఉంటారు. రెండు సార్లు ఎన్నికల్లో పోటీ చేయగలిగిన రాజకీయ పార్టీలో, ఒకసారి విజయం సాధించి అధికారంలోకి వచ్చిన పార్టీలో మనస్సాక్షికి జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉందనే నాయకుడు ఒక్కడు కూడా లేకపోవడం నిజంగా విచిత్రమే. జగన్ దేనికైనా అభినందించాలంటే అందరినీ ఆ విధంగా కండిషన్ చేయగలిగినందుకు అనొచ్చు. ఇవే ycp మార్కు రాజకీయాలు. ఈ రాజకీయాల కేస్ స్టడీకి amaravathi ని మించిన సబ్జెక్టు మనకు దొరకదు. విభజన ఫలితంగా అద్భుత నగరం హైదరాబాద్ను వదులుకొని అన్ని రకాలుగా నష్టపోయి మిగిలిన నవ్యాంధ్రకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని tdp ప్రభుత్వం amaravathi అనే రాజధానిని ప్లాన్ చేసింది. ఒక మెగా గ్రీన్ సిటీ నిర్మాణం ప్రాతిపదికగా రాష్ట్ర ప్రగతికి దారి తీయడం అనే అభివృద్ధి నమూనాను చంద్రబాబు ఎంపిక చేసుకున్నారు. ఈ నమూనాను నిరాకరించే వాదన కూడా ఉంది. కానీ జగన్ ఆ వాదనను ఎప్పుడు ఎత్తుకోలేదు. పైగా ముప్పై వేల ఎకరాల్లో మెగా సిటీ నిర్మాణాన్ని బలపరుస్తున్నట్టు ఆయనే స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. అధికారంలోకి రాగానే ఒక్కసారిగా మాట మార్చారు. amaravathi ని పాడు పెట్టడం అన్న ఏకసూత్ర కార్యక్రమం అమలు చేశారు. జగన్ సొంత ఎజెండా అయిన ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం కోసం ycp నేతలు చేయని దుష్ప్రచారం లేదు. రాజధానికి భూములు ఇచ్చిన రైతుల విషయంలో జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఆధునిక ప్రపంచ రాజకీయాల్లో మనకి ఎక్కడా కనపడదు. రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులను పెయిడ్ ఆర్టిస్టులను నిందించడం ఆ దుర్మార్గాన్ని మనం ఏమని వర్ణించాలి? రైతుల భూములు తీసుకుని ఆ భూముల అభివృద్ధికి సంబంధించి వారితో ఒప్పందం చేసుకున్న ప్రభుత్వం మొత్తం అంతటిని ఏకపక్షంగా రద్దు చేయడాన్ని ఎలాంటి రాజకీయం అనగలం? ఒప్పందం చేసుకుంది ముందున్న ప్రభుత్వం కాబట్టి మాకు దానితో సంబంధం లేదని చెప్పగలిగే తెంపరితనం ఉన్న పార్టీ ప్రజలను పాలించడానికి అర్హమైనదేనా? మాతో చేసుకున్న ఒప్పందాన్ని గౌరవించండి అంటూ నాలుగేళ్లకు పైగా ఉద్యమం చేస్తున్న రైతులతో ఏదో ఒక స్థాయిలో చర్చలు జరపాలన్న ప్రాథమిక మర్యాదను పాటించిన అధికార పక్షం ప్రజాస్వామిక సాంప్రదాయం, సంస్కారం ఏ స్థాయిలో ఉన్నట్టు ఆ అధికార పక్షానికి? ఇదంతా ఒక ఎత్తైతే amaravathi విషయంలో జగన్ కున్న వ్యక్తిగత కక్ష కారణంగా అవశేష andhrapradesh రాజధాని లేని రాష్ట్రంగా ప్రపంచం ముందు నవ్వులు పాలు చేయడానికి ycp యంత్రాంగం కించిత్తు కూడా సందేహించకపోవడం ఒక ఎత్తు. జగన్ పుణ్యమాని నవ్యాంధ్ర ఇవాల్టికి చుక్కం లేని నావలా గమ్యం లేని పయనం చేస్తుంది. ycp కి చీమ కుట్టినట్టు కూడా లేదు. ముఖ్యమంత్రి జగన్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున శాసనసభలో మూడు రాజధానుల ముచ్చట తీసుకురావడానికి ముందే రాష్ట్ర అభివృద్ధికి సూచనలు ఇవ్వండి అంటూ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి జిఎన్ రావు నేతృత్వంలో కమిటీని నియమించారు. ఆ కమిటీ నాలుగు రోజుల తర్వాత విచిత్రంగా జగన్ ఐడియా అయిన మూడు రాజధానులకు సిఫారసు చేస్తూ నివేదిక ఇచ్చింది. దానిపై రేగిన దుమారం చూసి జగన్ సర్కార్ మరో ఎత్తు వేసింది. బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూప్ అనే అమెరికాకు చెందిన సంస్థకు జిఎన్ రావు కమిటీ రిపోర్ట్ అప్పగించింది. andhrapradesh కు మూడు రాజధానులు అవసరం ఉందని చెప్పేందుకు జిఎన్ రావు కమిటీ మూడు నెలల సమయం తీసుకోగా ఆ రిపోర్టును సమర్థించేందుకు ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల ఫీజు వసూలు చేసిన ఈ బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూప్ రెండు వారాల్లో విషయం తేల్చి పడేసింది. ఇంత చేస్తే జిఎన్ రావు కమిటీ విశాఖపట్నం రాజధానిగా పనికిరాదు పొమ్మందన్న విషయం బయటపడింది. అయితేనే అంతా ముందే నిర్ణయమైన విధంగా ముందుకు కదిలింది. దాంతో amaravathi లో రాజధానికి భూములు ఇచ్చిన రైతులు జగన్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా సంఘటితం అయ్యారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక అరుదైన ఉద్యమానికి నాంది పలికారు. ఆ ఉద్యమం నడిచిన నడక, దాని దారి తర్వాత వీడియోలో చూద్దాం.